అసలే మే నెల, ఎండలు మండిపోతున్నాయి. ఎండాకాలం కావడంతో పొలాలు, చెరువులు, బావులు అన్నీ నీరు లేక ఎండిపోయాయి. ఇలాంటి సమయంలోనే ఒక కాకికి బాగా దాహం వేస్తోంది. విపరీతమైన దాహంతో అది దానికి తెలిసిన ప్రాంతాలన్నింటినీ నీటికోసం గాలించేసింది. ఎక్కడా దానికి ఒక్క నీటి చుక్క కూడా కానరాలేదు. అలా నీటి లా నీటికోసం కాకి వెతకని చోటులేదు. నీరు మాత్రం దొరకడం లేదు. దీంతో అది రోజు రోజుకూ నీరసించిపోతోంది. ఇక ఇప్పట్లో నీరు దొరుకుతుందన్న ఆశ కూడా లేకపోవడంతో దేవుడా నన్ను నీవే రక్షించాలి అని మనసులో అనుకుంటూ అలాగే ఉండిపోయింది. ఎప్పట్లాగే ఒకరోజు కాకి నీటికోసం వెతుకుతుండగా ఒక చెట్టుకింద ఓ మట్టి కూజాలో నీరు కనిపించింది. నీరు బాగా అడుగున ఉండటంతో కాకి వాటిని తాగాలంటే అందటంలేదు. దొరక్క దొరక్క దొరికిన నీటిని ఎలాగైనా సరే దొరక్క దొరక్క దొరికిన నీటిని ఎలాగైనా సరే తాగ తీరాలని అనుకుంది. అయితే ఎలాగా అంటూ ఆలోచనలో పడింది.
వెంటనే ఆ మట్టి కుజాను ఒకవైపుకు వంచింది. కుజా మెడ ప్రాంతం బాగా సన్నగా ఉండటంతో నీటిని కాకి అందుకోలేకపోయింది. ఇప్పుడెలాగబ్బా అనుకుంటూ అటూ ఇటూ తిరిగింది. అలా తిరుగుతుండగా వెంటనే దానికో ఉపాయం తట్టింది. ఆ కుజాను నిటారుగా నిలబెట్టి చెట్టుకింద ఉండే చిన్న చిన్న గులకరాళ్లను ఒక్కోటిగా తెచ్చి వేయడం మొదలెట్టింది కాకి. చెట్టుకింద ఉండే చిన్న చిన్న గులకరాళ్లను ఒక్కోటిగా తెచ్చి వేయడం మొదలెట్టింది కాకి. అలా వేస్తుండగా కూజాలోంచి నీరు మెల్లమెల్లగా పైకి రావటం మొదలైంది. పైకి వచ్చిన నీటిని చూసిన కాకి సంతోషంతో గబగబా తాగేసి దాహం తీర్చుకుంది. తాను చేసిన ప్రయత్నం ఫలించటంతో కాకి పట్టరాని ఆనందంతో ఎగరిపోయింది. ఈ కథ ద్వారా మీరు తెలుసుకున్న నీతి ఏంటంటే, ఏదైనా ఒక సమస్య మనకు ఎదురైనప్పుడు వెంటనే కుంగపోకుండా బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. అలాగే మనం అనుకున్నది సాధించాలంటే ముందుగా కష్టించి పనిచేయటం నేర్చుకోవాలి. ఈ పనిచేయటం నేర్చుకోవాలి. బాగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది.